గట్టి మాట్లాడు.
నా పేరు సిద్ధు నరసింహులు. నన్ను పెట్టబట్టి 6 ఏళ్ళ బెండకాయ పెట్టబట్టి. ఇంతకుముందు బింది పెట్టినాను, ఇప్పుడు దేవసేనాన్ని పెట్టినాను. ఇప్పుడు నా 5 కోతలు అయింది.
వాయిస్
5 కోతలు అయింది. ఇప్పుడు ఏం పెట్టుబడికి ఇంకా వెళ్ళలేదు, ఇంకా పెట్టుబడి వెళ్ళాలా. పంట ఏం బాగా దిగుబడి ఏం బాగా వస్తుంది కానీ రేట్ లేదు. సంక్రాంతి సందర్భంగా రేట్ లేదు.
ఇంతకుముందు వేసింటివా ఇదే పంట? బెండకాయ తోట వేసింటివా?
వేసిన బెండకాయ ఏట వేస్తాను నేను.
ఈ ఆట వేస్తావా?
ఇదే జనవరిలో పడుతున్నాయి ఏట.
ఈ ఆట జనవరిలో పండుతున్నా.
దాన్ని పోతాం కదా మార్కెట్కి, మా భార్యగానే ఎక్కువ కష్టపడుతుంది సార్.
ఇంత చేపించినాము.
ఎక్కువ, ఎందుకంటే ఆమె కుల్లలు పెట్టి తెంపుకొని
ఎట్లా తిప్పలు పడతారమ్మా దీనికి? బెండకాయ తోట ఏ విధంగా సాగు చేస్తారు?
చెప్పు
ఏ విధంగా చేస్తావు నాకు చెప్పు ఇంకా.
ఇదే మందులు కొట్టేది. ఇంకా ఆమె తెంపే కాడికి ఆమెకి కావాలా మందు రావాలి.
అవును, మందులేం తెలియలే కానీ దీంట్లో మొత్తము గడ్డి పూసలు ఏంటంటే మీరు చూసుకుంటారు కదా, కలుపు నివారణ అయితే.
ఇంక మొత్తం అదే మామే చిన్న చేతి గుంటకతోనిగా మా తన ఇగ్గితే నేను అనబట్టి ఇంకా కానీ గడ్డి లేనట్టు కానీ దెంత ఒక సైడ్ దెంత ఒక సైడ్ గుంటక కొడితే అయిపోయా.
అవును
కలుపు తీసి అవసరం లేదు. 2 మార్లు తీసినాం ఇంత చేనైనా కలుపు కూలోళ్ళని పెట్టి ఇంతవరకు దాకా గుంటకనే కనగేసింది.
అవు ఇప్పుడు సల్వ సల్వ.
ఉంటే కావాలా పట్టినాము. ఏమన్నా మాకు ఇంత ఏమన్నా రూటర్ కావాలి సాయం చేస్తే చేయండి.
ఈ 20 కనీసం అంటే మాకు ఆ గుంటక కూడా 8 సంవత్సరాలు అవుతుంది.
అవి ఇస్తారు కదా సబ్సిడీ, సబ్సిడీ అవి రూటర్.
మామే ఇగ్గుతున్నాం. మంది ఏమంటారు అట్లా ఇగ్గి ఇగ్గి ఏమైనా జబ్బులు వస్తే ఒకేసారి పోసుకుంటారు చూడంటారు. కానీ మేము దేవుని మీద భారం వేసుకొని అట్టే తిప్పలు పడుతున్నాం. ఇక
అవును కరెక్టే అమ్మ, బాగా తిప్పలు పడుతున్నారు కానీ మీరు దీంట్లో.
మా సార్ మాకు ఏమన్నా అది రూటర్ కావచ్చు మార్గం చేయండి మరి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకి బెండకాయ తోట అనేది మరి కలుపు లేకుండా నీట్గా కాపాడుకుంటే వీళ్ళు వ్యవసాయం అనేది మరి వీళ్ళకి అలవాటు 8 సంవత్సరాల నుండి.
సబ్సిడీ సబ్సిడీ
దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనేది బాగా వాళ్ళకి అనుభవమైంది కాబట్టి కలుపు లేకుండా చూసుకుంటారు మెయిన్గా చెప్పాలనుకుంటే.
మళ్ళీ మలిచినాక 15 రోజులకి పేరు మందు కొట్టాలి. పేరు మందు కొట్టి 15 రోజుల కల్లా క్లీన్ కలుపు తీసి చిన్నగా మనం ఒక సంచి కాకోకో గొమ్మర సలపొడిగా మంచిగా ఆకలి మీద పడినట్టు పోసుకునాలి. తర్వాత మళ్ళీ ఒక చేను 25 రోజులు 30 రోజుల లొట్ట దింత కట్టుకొని పోయాలి.
లొట్ట లొట్ట కట్టి
ఇంకా అట్లా ఒక 2-3 మాటలు పోస్తే ఇంక చేను బాగా పెరుగుతుంది. ఇంక చేను
ఓకే.
లొట్ట లొట్ట పోయాలి, లేకపోతే ఎక్కువ అయిపోతుంది మందు.
బాగా పెరుగుతుంది. మనము భూమిలో మనం దోగేసినట్టు పుష్టి అవుతుంది చెట్టుకి.
అవులే, ఇట్లా లొట్ట కొట్టేస్తే.
అట్లా లొట్ట పోస్తే మనం ఊక పైన పోస్తే అనుకో ఇంకా అది ఎటైనా మనం పాసినప్పుడు అంట పైన ఇంకా మూసుకుపోదు కదా మట్టిలో,
లొట్ట కూడా మామేస్తుంది, ఆవిరైపోతుంది,
అవు అవు.
అది అట్లనే ఎప్పుడో కరిగిపోతుంటుంది. ఇంకా అది ఎండకి మనం పాద నడిచినప్పుడు కొంచెం ఎక్కుంటుంది, లేకపోతే అట్టే ఉంటుంది కూడా, రాళ్ళు రాళ్ళ కావరైపోతుంది.
ఆవిరైపోతుంది, ఆవిరైపోతుంది.
భూమిలో వేసినదైతే అట్లే కరిగిపోతుంది. గట్ల ఇప్పుడు సిడిపత్తి కదా అప్పుడు ఎట్ట దోగేస్తుంటారో అట్లా వేస్తాం అన్నమాట లొట్ట కట్టి.
ఓకే అమ్మ, మీరు బాగా కష్టపడుతున్నారు. మీకు పంట ఉన్న దిగుబడి ఉన్న బాగా రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సరైన గిట్టుబాటు ధర ఉన్న రావాలని కూడా మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు
ఇంత తిప్పలు పడుతున్నాం కానీ మాకు కూడా ఏదో ఒకటి అయితే బాగుంటుంది. కానీ ఇంత నష్టానికి లాభంకి పండిస్తూనే ఉండం మేము.
అవు.
మాకు ఏదో ఒకటితో ఉపయోగపడతటే చేయండి ఇంత.
ఆ గుంటకతోనే సిమార్ల పడుతున్నాం చూడు. ఆ గుంటక గిన్నాడైతే తీసుకుంటే మీకు అర్థమవుతుంది, ఇంత తిప్పలు పడుతున్నారు కదా అని.
ఓకే. ఈ సంవత్సరం ఒకటే రేట్ లేదు కదా?
ఈ సంవత్సరం పండుగ వచ్చింది. ఇంకా రేటు కూడా
ఇంతకుముందు పోయిన సంవత్సరంలో అటు పోయిన సంవత్సరంలో ఎంత పెట్టుబడి అవుతున్నా?
అటువైపు సంవత్సరం ఎకరాల 70,000 మిగిలినాయి అన్ని పోయి.
70,000 మిగిలినాయి.
ఎకరకు 70,000 పెట్టుబడి 40,000 పెట్టినా 70,000 మిగిలినాయి.
వితిన్ అంతే కదా. దీంట్లో బాగా కష్టపడితే బెండకాయ తోటలో ఎలాంటి ఇబ్బంది అయితే ఏముండదా?
ఉంటుంది కానీ నవ్వులు కొంచెం రేటు ఉంటేనే గిడుతుంది. పిరం పెట్టుబడి పిరమే.
పిరం. బెండకాయ తోటకు మెయిన్ వచ్చేసి ఎఫెక్ట్ ఏమేమి ఉంటుంది?
దోమ నల్లి, దోమ గొట్టల, పురుగు గొట్టల వారం 2 సార్లు కొడితేనే కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
లేకపోతే ఇంకా పంట నష్టమే.
నష్టమే.
దీనికి ఎక్కువ రిస్క్ ఎక్కువ.
ఎన్ని సంవత్సరాలు ఈ సాగు చేయబట్టి?
నేను 6 ఏళ్ళు, 6 సంవత్సరాలే
6 సంవత్సరాలు మొత్తం బెండకాయ సాగునే చేస్తున్నారు ప్రతి సంవత్సరం.
అంటే అప్పుడు కాదు, సీటుపత్తి అయిపోయినాక ఇది మళ్ళా ఈ టైంలో, ఇదే టైంలో.
అదే అదే ప్రతి సంవత్సరంలో ఈ టైంలోనే.
కానీ రేటు కొంచెం పోయిన సంవత్సరం బాగుండే, నిరుడు పెట్టలే.
పోయిన సంవత్సరం దిగుబడి ఎంత వచ్చింది?
70,000 మిగిలినాయి ఒక ఎకరాలో.
ఒక ఎకరాలు 70,000 మిగిలినాయి.
70,000 మిగిలినాయి అన్ని వంగ బింది పెట్టినప్పుడు రోజు కూడా వాళ్ళు.
పెట్టుబడి అన్ని పోయంగా బింది పెట్టి
ఇప్పుడు దేవసేన అని కరిష్మా దాంట్లోనే దేవసేన అని పెట్టినాను.
దేవస్థానం పెట్టినారు. ఓకే, thank you అన్న. మీ బెండకాయ తోట చాలా బాగుంది. మీరు 9 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటున్నారు కాబట్టి ఈ బెండకాయ తోటకి ఎలాంటి తెగులు వస్తాయి, ఎలాంటి నివారణ చేసుకోవాలనేది మీకు ముందుగానే
ఇదే మన దోమ, నల్లి, పురుగు కొట్టల.
పురుగు కొట్టాల.
దోమకు కూడా కొట్టాల్సింది మందు.
ఓకే, thank you అన్న.
బాగుంది,
ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఎవరన్నా రైతులకు కానీ సూచించేది ఏమైనా ఉంటే?
మంచి కష్టపడతా ఉంది. కాకపోతే నవ్వు పివ్వు అంటే మనం ఇంకా పండించుకోలేము.
అంతే.
తినలేము. మరి నాకైతే ఇదే ఏటంగా దీంట్లో మంచిగా ఉంది, నాకు అనుభవం ఉంది. ఎవరు చూడు ఇంకా బెండకాయ సిద్ధి నర్సలకైతే వస్తుందని మస్తు చూసిపోయినారు.
ఏందిరా
ఎట్లా పెంచుతావు ఎట్లా అంటే ఈ విధంగా మందు వేసి లోటకు కొట్టి
బాగుంది తోట, గ్రోతింగ్ మాత్రం బాగుంది. ఇప్పుడు ఈ సర్వకాలం ఇంత హైట్ పెరిగిందంటే కూడా చాలా
మళ్ళీ లోటకు మందు పోసి నా భార్యగా మేము గుంటికి ఇగ్గుదామని తిప్పలు పడుతున్నాం.
తిప్పలు పడతారు.
గడం పెట్టేది లేదు గుంటికనే. నువ్వు ఒకసారి వాట్సాప్ కూడా చేస్తారు, నువ్వు అదొక్కటి తీసుకో ఒకసారి.
ఎప్పుడు
మస్తు సార్లు తీసినారు కానీ వాళ్ళు పెట్టడానికి వచ్చలేదు.
అంతేనా? ఓకే.
కష్టపడుతున్నాము అంతే మా భార్యగా మేము.
రేపు రేపు రా, రేపు దుంగుస్తారు.
అలా.